మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. నా సాధన అనుభూతుల్ని మీ అందరికీ చెప్పుకోవడంలో చాలా ఆనందకరమైనటువంటి విషయాలని నేను చూస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు చాలామంది కూడా వారి వారి యొక్క సంతోషకరమైనటువంటి విషయాలు నాతో షేర్ చేసుకుంటూ ఉన్నారు. అయితే గత వీడియోలో మనం చెప్పుకున్నటువంటి విషయం ఏంటి అనంటే, సాధనకు సంబంధించినటువంటి అనుభవపూర్వమైనటువంటి విషయం, నేను నా ఆత్మతో ఎలా మాట్లాడుకున్నాను అనేటటువంటి విషయం. నేను ఆ తీరుగా గురువుగారు చెప్పిన తర్వాత, నేను ఆ ప్రాసెస్ చేసిన తర్వాత నాకున్నటువంటి నవరంధ్రములన్నీ కూడా లాక్ అయ్యేటటువంటి సిస్టమ్ నేను కల్పించుకున్నాను. నవరంధ్రములన్నీ కూడా లాక్ అయ్యేటటువంటి సిస్టమ్ కల్పించుకున్నాక నేను ఎక్కువ సమయం కూర్చునే అవకాశం ప్రారంభమైంది. ఆ తర్వాత ఆకలి అనేటటువంటి విషయం కూడా మర్చిపోయే స్థితి వచ్చింది. తర్వాత మూత్రానికి వెళ్ళాలి, వేరొక స్థితికి వెళ్ళాలనేది కూడా మర్చిపోయాను. తర్వాత గుండెల దగ్గర సాధన చేసేటప్పుడు వచ్చేటటువంటి మంట కూడా తట్టుకోగలిగాను. తర్వాత సాధనలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏదన్నా మాట్లాడాలనేటటువంటి విధానం లేకుండగా, నాలుక కదలకుండగా మనసు మాత్రమే మంత్రాన్ని చేసుకునే అనుభూతి పొందాను. తర్వాత శబ్దాలను వినటం ఆపేశాను. ముక్కు యొక్క శ్వాస ద్వారా ఇటు అశుద్ధమైన అటు మధుర పదార్థాలైన పీల్చేటటువంటి స్థితి విధానం లేకుండా ఒకే గాలిని పీల్చుకోవటం జరుగుతుంది. నేత్రాలు తెరిచినా నేత్రాలు మూసినా చీకటి మాత్రమే కనబడుతుంది. ఇక నేను సాధనలో కూర్చున్న కొంత సమయానికి నా ఆత్మ బయటికి రావడం జరుగుతుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి అన్నీ కూడా ఈ 27 రోజులు, 26 రోజులు, 28 రోజుల్లో జరిగినాయి. ఈ అద్భుతమైనటువంటి ప్రక్రియ నన్ను గురువుగారు అడిగాడు. ఏమని అడిగాడంటే, ఎలా ఉంది నాన్న ఇదంతా అని. అద్భుతంగా ఉంది గురువుగారు. భగవంతుడు లేడు అనేటటువంటి మూర్ఖులకు ఇటువంటి వారి వారి యొక్క ఆత్మలతో వారు చేసుకునేటటువంటి సాధన చాలా అద్భుతంగా ఉంటుందిగా గురువుగారు అంటే, ముందు వాడు దీని మీద దృష్టి పెట్టాలి కదరా. సాధన అనేటటువంటిది ఒకటి ఉంది, ఆ సాధనలో కూర్చుంటే ఏదైనా జయించగలము అనేటటువంటిది ఒకటి ఉండాలి, అది వాడికి కలగాలి కదరా అన్నాడు. ఏదైనా అనగానే వెంటనే మళ్ళీ మీరు ధనానికి సంబంధించి, బిజినెస్కి సంబంధించి, రాజకీయాలకు సంబంధించి ఇవి కాదు. నీ ఆత్మ నీకు నీది ఏం చేయగలుగుతుంది అనేటటువంటి విషయం. ఇది 26, 27 రోజులు పట్టినటువంటి విషయం యొక్క అనుభూతి, ఆప్యాయతతో కూడి ఉన్నటువంటి గురువు యొక్క అనుగ్రతతో నేను సాధించినటువంటి విషయాలు. ఇకపోతే నేను గణపతి కృత్య ప్రత్యంగరీ మంత్ర సాధనని ప్రారంభించాను. ప్రారంభించేటటువంటి రోజున కొద్దిగా డిస్టర్బ్ అయ్యా. మొదటి రోజు 27 రోజుల పాటు ఈ మంత్రాన్ని చదవడం జరిగింది. ఈ మంత్రం చదవడం జరగడం వల్ల కొద్దిగా నా ప్రవర్తన ఆ మంత్రానికి అటాచ్ అయింది, ఆత్మకు సంబంధించినటువంటి మంత్రానికి. ఆత్మనంగా మళ్ళీ మీరు దయ్యం అనుకునేవారు. నా శరీర శక్తికి సంబంధించిన మంత్రం. దాన్ని ఎలా ఇస్తారు అని అంటే, నా జన్మ నక్షత్రము, నా నామ నక్షత్రము, ఆ నక్షత్రాల్లో ఉన్నటువంటి గ్రహాల యొక్క విధానములో ఆ గ్రహాలకు ఏ దేవతలు అధిపతి, ఆ దేవతల యొక్క శక్తితో ఉన్నటువంటి శబ్దం ఏది ఉంది, అక్షరము, ఆ అక్షరాన్ని చదివితే వీడి యొక్క జన్మ నక్షత్రం, వీడి యొక్క నామ నక్షత్రము యాక్టివ్ అవుతుంది. అది యాక్టివ్ అయిందంటే వీడి శరీరంలో ఉన్నటువంటి ఆత్మజ్యోతి యాక్టివ్ అవుతుంది. అది బయటికి వచ్చి వీటితో డిస్కషన్ చేస్తుంది అనేటటువంటి విషయానికి సంబంధించినటువంటి ప్రాసెస్తో ఆ మంత్రాలని ఇస్తారనమాట. ఆ మంత్రాలని ఇచ్చిన తర్వాత నేను నా ఆత్మకు యొక్క విధానముతో నా యొక్క శరీరము, నా యొక్క మనసు, ఆరా బాగా ఆ 28 రోజులు విశేషమైన జర్నీలో కొనసాగింది. తర్వాత నాకు 28 రోజులు ఏం జరిగినటువంటి అనుభూతులు కూడా మీకు తెలియచేస్తాను. నేను 19వ రోజు అలా అయిపోయి, 20వ రోజు అలా అయిపోయి, 21వ రోజుకు వచ్చిన తర్వాత అన్నీ బంద్ అయిపోయాయి. కానీ ఒకటి శబ్దం వినిపిస్తుంది, ఏంటది అని నేను గురువు గారిని అడగాలని చెప్పి ఆ రోజు మధ్యలోనే వదిలేసా. భయం పుట్టింది. ఎందుకు అనంటే అన్నీ చూసా నేను. చీకటి కమ్మిద్ది అని చెప్పిండు గురువుగారు, చీకటి కమ్మింది. ఎక్కువ సమయం కూర్చునే అవకాశం ఉంటుంది అన్నాడు, చూశాను. ఆకలి కాకుండా ఉండే విధానంతో తయారైద్దంటే అట్లా కూడా అన్నీ చూశాను. ఇది కూడా అదే. ఏంటి అని అంటే ఏ శబ్దాలు నీకు వినిపించవు, ఒక శబ్దం వినిపిస్తుంది అన్నాడు. నేను ఆ ఒక్క శబ్దం ఏంటి అనేది కనుక్కోవడానికి గురువుగారి దగ్గరికి వెళ్ళాను. గురువుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్క శబ్దం గురించి చెప్తున్నాడు. నీ ఆత్మ ఒక విషయమైతో ఉండేటటువంటి, అంటే ఒక రాగముతో ఉండేటటువంటి మంత్ర ఉచ్చారణ మనం ఎలా అయితే చేస్తామో, ఈ మంత్రానికి ఈ రాగము అంటే, మంత్రాలంటే మీకు ఇబ్బందికరంగా ఉంటాయేమో, పాటల్లో రాగాలు ఉంటాయి. ఈ పాటకి ఈ రాగముతో పాడితే ఇది బాగా ఉంటుంది అనేటటువంటి విధానంగా నా ఆత్మకు కూడా ఒక మాట్లాడేటటువంటి అక్షర శబ్దము ఉంటుంది. అట్లా అంటే మీకు అర్థం అవ్వడానికి చెప్తున్నా. కొన్ని ఆత్మలకి లా మీద ఉంటాయి, కొన్నిటికి నా మీద ఉంటాయి, కొన్నిటి మీద పా మీద ఉంటాయి, కొన్నిటి మీద కా మీద ఉంటాయి. ఇంకా అవి ఏం మాట్లాడాలన్నా కా అనే అక్షరం ఉందనుకో, ఇప్పుడు ఉదాహరణ కా ఉందనుకో, కా అని ఒక వైబ్రేట్ అయినటువంటి ఒక వైబ్రేషన్తో ఉండే జుమ్ అనే ఆ ఓంకార శబ్దముతో అటాచ్ అయినటువంటి శబ్దము వినిపిస్తూ ఉంది. నేను గురువు గారిని అడిగాను. అడిగితే ఆత్మ బయటికి వచ్చింది, ఆత్మ శబ్దం చేస్తుంది, దాన్ని నువ్వు ఆలకించు, ఆలకించిన తర్వాత నీ మనస్సునే మనసులో అనుకోవాలి, మంత్రాన్ని ఆపి ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అంటే పెదాలు కదలద్దు, నాలిక కదలద్దు, మనసులో అనుకోవాలి ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, నీవు నా శరీరంలోకి వచ్చి దాదాపు ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలైంది, ఇన్ని సంవత్సరాల్లో నాకు నచ్చినట్టుగా నేను వెళ్ళిపోతుంటే నాకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్గా ఉండి నన్ను తీసుకెళ్తూ ఉన్నావు. అలా కాదు, ఇకపై నేను నీ ఆధీనంలో నడవాలనుకుంటున్నాను. నువ్వు వచ్చినప్పుడు ఎంత స్వచ్ఛమైనటువంటి జ్యోతిగా, ఆత్మజ్యోతిగా ఉన్నావో అలానే నన్ను కూడా ఉంచు, నీతో కలిసి నేను ప్రయాణం చేస్తా అనేటటువంటి అనుభూతులని నువ్వు పంచుకో. నీ ఆత్మ బయటికి వచ్చినది శోకిస్తుందా, బాధపడుతుందా, ఆనందపడుతుందా, ఏం చేస్తుంది అనేది నువ్వు క్యాచ్ చేయి, నీ మనస్సుకి అర్థమయ్యేటట్టుగా చేసుకో అన్నాడు. నేను ఆ తర్వాత వచ్చి 22వ రోజు మళ్ళీ సాధన చేసేటప్పుడు కూర్చొని కళ్ళు మూసుకొని సాధన చేస్తూ ఉన్నా. వెంటనే కళ్ళు మూయగానే ఒక 5, 6, 10 నిమిషాల్లో మొత్తం బ్లాక్ అయ్యడం, ఏవి వినపడదు, ఫ్యాన్ శబ్దాలు ఏవి కాకుండా కూర్చున్నోని కూర్చున్నట్టుగా ఉండి ఎదురు ఒక ఆ చీకటిలోనే ఒక ఆత్మ నిలబడి, అది నిలబడి ఆ బేస్ వాయిస్తో మాట్లాడుతూ ఉంటే, చెవులో వినపడుతూ ఉంటే మనం మాట్లాడేటటువంటి ఆ ఫీలింగ్ ఉంటుంది చూసారా, ఆ ఫీలింగు అసలు ఇంకా అది చెప్పలేము. అది ఎంత అంటే అంత తెలియనటువంటి ఒక అనుభూతి అది. ఆ ఫీలింగ్ వల్ల మన డిస్కషన్లో అది ఆ ఆత్మ ఆకారం ఏది ఉందో దాని రూపం యాడ్ అవుతూ ఉంటుంది, కనబడే విధానం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఫస్ట్ ఒక చీకటిలో ఒక పొగలాంటి రూపం ఉంటుంది. దాంతో మనం మాట్లాడేటటువంటి స్థితిని బట్టి దాని యొక్క శబ్దము మనకి, మన శబ్దం అది తీసుకునేటటువంటి మనసు యొక్క ట్రాన్స్లేషన్తో దాని రూపం తయారవుతూ ఉంటుంది. ఆ రూపం ఏం తెలుసా? ఈ శరీరం కనబడేటటువంటి శరీరం లోపల ఉన్నటువంటి రూపము దీనికంటే 100 రెట్లు అందమైనటువంటి రూపం, అద్భుతమైనటువంటి రూపం. ఆ రూపానికి అస్సలు ఎవరు కూడా బానిస కాకుండా ఉండరు, అంత అందమైనటువంటి రూపం. నేను నా రూపాన్ని నేను నిలువెత్తుగా చూసుకున్న తర్వాత ఇలా ఉంటానా నేను, అసలు నా ఒరిజినల్ క్యారెక్టర్ ఇక్కడ ఉందా, ఇదా నా ఒరిజినల్ క్యారెక్టర్, నేను ఇలా ఉండాల్సినటువంటి వాడిని సమాజంలో ఉన్నటువంటి స్థితిలో పరిస్థితుల వల్ల నేను ఇలా మారిపోయానా, ఇటువంటి క్యారెక్టర్లోకి నేను ఎలా వెళ్ళాలి, చెయ్యాలి అన్నప్పుడు అప్పుడు ఆత్మ చెప్పింది, నాకు చెప్పింది, నేను విన్నాను. నాతో నడువు, నీకు అందమైనటువంటి ప్రపంచాన్ని నేను చూపిస్తా, నడుస్తావా అన్నది. నడుస్తాను, నీ మనసుకు నచ్చినట్టుగా నేను నడవనిక, నాతో నడిచే విధానం నీకు నచ్చితే నిన్ను దేంట్లో అయినా నెంబర్ 1గా జయించేటటువంటి స్థానంలో కూర్చోపెడతా. నీకు నచ్చినట్టుగా నడవమంటే నేను నీలోనే ఉండి కుంగి కుషించి కుమిలిపోయి ఆఖరికి నేను వదిలేసి వెళ్ళిపోతా, ఏకాకిగా వదిలేసి వెళ్తా. లేదు అని అంటే గనక నీకు నువ్వు కొన్ని చూడగలిగేటటువంటి ప్రపంచంలో ఆ అదృశ్యమైనటువంటి రూపాలని చూద్దు, కనబడకుండా ఉన్నటువంటి రూపాలని చూద్దు అని చెప్పి అన్నది. అంటే అప్పుడు నేను అనుకున్నా, ఇకపై నీవు ఏ విధంగా రూపొందించబోతావో అలానే నేను నడుచుకుంటాను. నాకు కావాల్సినటువంటి ఒక కోరిక ఏంటి అని అంటే, నేను సాధన అనేటటువంటి ఒక దైవ కార్యములో ఒక శక్తిని చూడాలనుకున్నాను. ఆ శక్తిని చూడడానికి నీ సాకారం నాకు కావాలి. నేను ఇక్కడే కూర్చుంటా, నువ్వు నా ప్రతిరూపమే కాబట్టి నువ్వు వెళ్ళి చూసి నా మనస్సుకి ఆ ఫీలింగ్స్ పంపి.
మనకి ఇప్పుడు చందమామ మీదకి మన వాళ్ళు పంపించి ఫొటోస్ ఎలా అయితే తీసుకున్నారో దాని యొక్క విధానం, అలానే మన యొక్క ఆత్మ అంటే మన ఆరాశక్తి వెళ్ళి అక్కడ చూసినటువంటి ఇక్కడ మనం అనుభూతి చెందుతూ ఉంటాం. అటువంటిది కోరుకున్నప్పుడు ఒక ఆత్మ కాలిపోయి బూడిదపోయి అయిపోయేటటువంటి శరీరము, ఆశలతో ఉన్నటువంటి మనసు, ఈ మూడింటి మధ్యన జరిగేటటువంటి డిస్కషను పునర్జన్మ అంటారు. మళ్ళీ మళ్ళీ జన్మించడం. తల్లి గర్భంలో 9 నెలలు ఉండి ఎంతో హింసకి గురి అయినటువంటి పిండము ఒక రూపాన్ని దాల్చుకొని అందమైనటువంటి ఆ ప్రాణముతో జన్మించిన తర్వాత ఈ అందమైన ప్రపంచంలో వచ్చిన తర్వాత మనుషుల యొక్క స్థితి పరిస్థితులన్నిటికీ అలవాటయ్యి ఇదే అసలైనటువంటి జీవిత విధానం అని ఆ నడవడికలో ఉంటూ మన మనసులో మనలో ఉన్నటువంటి ఆత్మని బాగా శోభిస్తూ దుఃఖించుతూ మన విధానమైనటువంటి స్థితిల్లో మనం తిరుగుతూ ఉన్నాము. అటువంటి మూడు కలిసి మాట్లాడుకున్నటువంటి పరిస్థితుల్లో తెలియనటువంటి ఈ మొండి ఈ శరీరాన్ని నడిపించేటటువంటి కనబడని ఒక శక్తితో మనం కలిసి ట్రావెల్ చేద్దాం అని మనం అడిగినప్పుడు ఆ శక్తి ఒప్పుకున్నప్పుడు మరి అది పునర్జన్మ కాక ఇంకేమవుతుంది? పునర్జన్మే కదా. అటువంటి జన్మను నేను సాధించుకోవడం కోసము నేను ట్రావెల్ చేశాను. చేస్తున్నప్పుడు 26, 27వ రోజు వచ్చేసరికి నా ఆత్మ నాతో డిస్కషన్లు మొదలు పెడుతుంది. అరే నువ్వు అప్పుడు ఇలా చేసావు కదా, ఎందుకురా అలా చేసావు, అలా వేరొక ఆత్మని బాధ పెట్టచ్చా? దానికి తగినటువంటి సంజాయిషి చెప్పుకోవడం, పరిస్థితి ఇలా కల్పించింది చేశావు, ఎందుకురా అక్కడ ఈ పరిస్థితి, ఎందుకురా ఇక్కడ ఈ పరిస్థితి అన్నీ అడుగుతూ ఉంటుంది. వీటన్నిటికీ మనం చెప్పుకోవాలి. అప్పుడు అది చాలా రిలీఫ్ అవుతుంది, చాలా ఆనందానికి గురవుతుంది. ఆ జ్యోతి వెలుగుతూ ఉంటుంది, ఆత్మజ్యోతి చాలా వికసిస్తూ ఉంటుంది. నువ్వు ఒప్పుకునేటటువంటి ప్రతి ఒక్క దానికి చేసినటువంటి తప్పులకి పశ్చాత్తాపంగా ఒప్పుకుంటుంటే ఆత్మజ్యోతి చాలా వికసిస్తూ ఉంటుంది. ఆ వికసించేటటువంటి ఆత్మజ్యోతిని నీవు నీ లోపల మళ్ళీ వెలిగించుకునేటటువంటి పునర్జ్యోతి ఏదైతే ఉందో, నీ జీవిత స్టైల్ మార్చుకునే విధానం ఉందో, దానికి ఆత్మ నీకు సహకరిస్తూ ఉంటే అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని చూడవచ్చు. ఇది ఇక నేను ఈ 27 రోజులు 26 రోజులు అయిపోయిన తర్వాత గణపతి సాధన కోసము ప్రారంభం చేశా. ఈ గణపతి సాధన ప్రారంభం చేస్తుంటే ఆత్మ రావట్లేదు.
రావట్లేదు. మరలా రోజు మొదటి రోజు సరే ఆపకూడదని చేసుకొని తెల్లారి గురువు గారిని కలిశాను. గురువుగారు ఈ 27 రోజుల వరకు అయితే విశేషమైనటువంటి అనుభూతులు చూశాను, ఇక నేను ఆగలేనటువంటి ఆశగా ఉన్నాను. అదేరా నీలో ఉన్న తప్పు అన్నాడు. ఏంటి గురువుగారు? మరలీ నీ మనసుకు ఆశ కలిగిస్తున్నా, మరలా నీ మనసుకు ఆశ కలిగిస్తున్నా, గణపతి శక్తిని కూడా చూడొచ్చు చూడొచ్చు అనే ఆశతో ఉన్న చూసావా, అది వద్దు, తీసేయి. నీ ఆత్మ ఏం చెప్పబోతుందో అది చెయ్యి. నువ్వు మంత్ర సాధకుడివి మాత్రమే. నీ శరీర తంత్ర విధానాన్ని రూపొందించేది నీ ఆత్మే. నువ్వు దానికి ఆద్యం పోయి దాన్ని వెలిగించు. దాన్ని వెలిగించడానికి, అది శోధించడానికి నీ మనసుకు సంబంధం లేదు. నీ మనసుకి మంత్రాన్నే అటాచ్ చేయి. నీ ఆత్మ ఆటోమేటిక్గా వెళ్ళి ఆ రోజు ఏ రోజు ఉందో అది అప్పుడు గణపతిని చూపిస్తుంది. అంతేగాని ముందే నువ్వు ఈ రోజు ఇంకా గణపతిని చూస్తాను ఆత్మను పట్టుకొని చేస్తా అనేటటువంటి మనసులో ఉన్న ఆలోచన తీసేయను. తర్వాత దాన్ని ఎలా తీయాలో నాకు అర్థం కాలే. మళ్ళీ రెండో రోజు కూర్చున్నా, మూడో రోజు, నాలుగో రోజు, అట్లా ఒక 5-6 వారాలు గడిచిపోయాయి. ఎందుకంటే దాని మీద కూర్చోగలే గణపతి మంత్రం కానీ ఈ సాధన చేస్తుంటే నేను గణపతిని చూడొచ్చులే అని ఆశ కలుగుతూనే ఉంది. ఇంకా ఇది కాదు అని చెప్పి మంత్రాన్ని చదువుతూ నా ఆత్మ యొక్క ఫీలింగ్స్ని గుర్తు తెచ్చుకున్నాను. 27 రోజుల్లో ఆత్మ ఆరాశక్తి ఎలా ఉంది, ఏం మాట్లాడింది అది తెచ్చుకుంటే ఆత్మశక్తి ఆరా విధానం నేను గుర్తు తెచ్చుకున్న తర్వాత అప్పుడు తెలియకుండా నా ఆత్మ బయటికి వచ్చింది. వచ్చి నీవు సాధన చేసేటప్పుడు నీకు నువ్వు గుర్తు తెచ్చుకో, నీ రూపం ఎలాంటిది అనేది గుర్తు తెచ్చుకో, నేను బయటికి విడుదలైతా. నేను బయటికి విడుదలైతా అంటే నీవు చేసేటటువంటి మంత్ర సాధన ఏదుందో ఆ మంత్ర సాధన కోసం నేను వెతకడం మొదలు పెడతా. నువ్వు మరి లేదు, నీవు నన్ను లోపల పెట్టుకుంటే, నువ్వు నడిచి వస్తే నీ నవరంధ్రములతో చేసేటటువంటి కొన్ని చెడు పనులు ఉన్నాయి, కొన్ని మంచి పనులు ఉన్నాయి, కొన్ని చెడు శబ్దాలు, కొన్ని మంచి శబ్దాలు అన్నీ వినుకుంటూ చెయ్యాలి. నువ్వు ఈ మానవులతో కలిసి జర్నీ చేస్తున్నావు కాబట్టి నువ్వు నీ శరీరం కదిలింది అని అంటే ఈ మానవులు ఏదో ఒక పని చెప్తారు నీకు. రేపు బతకడానికి ఈరోజు డబ్బులు కావాలన్నప్పుడు నువ్వు ఏదో పనికి పోవాల్సి వస్తుంది. అప్పుడు నేను నీలో ఉండాలి. నీలో ఉన్నప్పుడు నువ్వు ఆ పని చేసేటప్పుడు నీకు శక్తిని నేను అందియాలి. కాబట్టి నువ్వు అలా కూర్చో, నేను పోయొస్తా, నువ్వు కూర్చొని నీ మనసులో ఆ మంత్రం ఏదైనా చదువుకో, వీలైనంత వరకు చదువు, అక్కడ దాకా వెళ్తా, మళ్ళీ వస్తా. మళ్ళీ ఇంకొద్దిగా సమయం పెంచుకొని ఇంకొద్దిగా మంత్రం పెరిగిందంటే ఇంకొక 4 మైళ్ళు బయలుదేరతా. మళ్ళీ నువ్వు మంత్రం ఆపినావంటే మళ్ళీ నేను వస్తా, నీలో చేరతా, మళ్ళీ మిగిలిన పనులు చూసుకుందాం. మన ఇద్దరి పని ఇదే. నీకు కావాల్సింది నేను అందిస్తా, నాకు కావాల్సింది నీ శరీరంలో ఉన్నప్పుడు విశేషమైనటువంటి పాజిటివ్ విషయాల్లో స్పందించు నువ్వు, నెగటివ్ విషయాల్లో కాకుండా. అది మాత్రమే చెయ్యనది. సరే అన్న. ఇక అప్పుడు దీంట్లో నాకు మానవులు అంటే మన మనుషుల ద్వారా నేనున్నటువంటి నా వృత్తి కార్యాచరణలో నా దగ్గరకు వచ్చేటటువంటి వాళ్ళలో 100కి 85% స్వార్థపూరితమైనటువంటి విషయాల గురించి అడగడానికే వస్తారు. వాళ్ళకి ఆ పనులు నెరవేర్చకపోతే టాలెంట్ లేనటువంటి వ్యక్తిగా మనం ఉంటాం. అది ఒకవేళ నెరవేరిస్తే ఇక్కడ మన ఈ ఆత్మశక్తి సాధనకు సంబంధించిన దాన్ని బ్యాలెన్సింగ్ చేయలేం. అది చేయాలి ఇది చేయాలి అన్నప్పుడు వాళ్ళకు కొద్దిగా టైం తీసుకొని వాళ్ళకు కావాల్సినటువంటి కార్యాన్ని చేసేటటువంటి సిస్టమ్ మనం ఏర్పాటు చేసుకొని మన రాత్రి సాధనలో మన ఆత్మని ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపించే సాధన చేసుకోవాలి. ఇలా నేను కొన్ని రోజులు గణపతి సాధనలో ట్రావెల్ చేస్తూ ఉంటే నా ఆత్మ పోయి వస్తూ ఉంటే గణపతి పుట్టినటువంటి విధానము, గణపతి యొక్క శిరస్సును ఖండించేటటువంటి విధానాలు, ఆ యొక్క ప్రాంతం అంతా చూసి, ఆ ప్రాంతం తర్వాత నుండి గణపతి ఎక్కడెక్కడ ఉన్నటువంటి స్థితులు ఉన్నాయి, ఏ ఋషులను కలిసిండు, అక్కడ నుంచి గణపతి యొక్క కూర్చొని ఉండే స్థిరస్థం లైఫ్ లాంగ్ ఉండేటటువంటి ప్రాంతం ఏంటి, ఇవన్నీ కూడా సంచరించి వచ్చింది. వచ్చిన తర్వాత అప్పుడు గురువు గారు మీరు చెప్పిన రూపం అయితే ఇదే కదా, ముద్ర గణపతిగా కూర్చొని ఉన్నాడు, ఇట్లా అంటే ఒక బాస్కెట్లు వేసుకొని కూర్చొని ఉన్నాడు, ధ్యానంలో ఉన్నాడు ఆయన అని. అంతవరకే ఇక గణపతి అంతా చూసావు నువ్వు, అర్థమైంది. ఎప్పుడైతే నీకు జ్ఞాన గణపతి ముద్ర గణపతి కనపడ్డాడో అప్పుడు నీకు గణపతి సాధన టార్గెట్ అయిపోయింది. మరి కృత్య దేవత గురువు గారు అంటే కృత్యకు నీకు సంబంధం లేదు. కృత్య అనేటటువంటిది రేపటి రోజున నువ్వు స్టేజీ అంటే వేరే స్టేజీకి వెళ్ళినప్పుడు అక్కడ నీకు ఉపయోగపడేటటువంటి శక్తి. ఇది అంత ఆషామాషిగా కృత్యదేవత నిలబడిందని ఇప్పుడు ఎమ్మటనే కనబడేటటువంటి విధానం కాదు. వెతకాలి. సముద్రం ఇక్కడ మనం భూమి ఒడ్డున ఉండి చూస్తే సముద్రం పక్కనే అనిపిస్తుంది. సముద్రం లోపలికి వెళ్తే మళ్ళీ భూమి దగ్గరికి రావాలంటే నువ్వు ఎక్కడెక్కడ భూములలోనో వెళ్తావు, వేరే వేరే భూముల దగ్గరికి. అలా కాదు, నీ భూమికి నువ్వు రావాలంటే పోయే దారిని ప్లాన్ చేసుకోవాలి, వచ్చే దారిని ప్లాన్ చేసుకోవాలి. ఆ దారే కృత్య దేవత.
నీ ఆత్మని పంపించడానికి గణపతి మంత్రం చదివాను. మళ్ళీ తిరిగి రావడానికి నీకు ఏ మంత్రం కావాలి? వేరే సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ ఎవరు? కృత్యదేవత. ఆ కృత్యదేవత ఎవరు? ప్రత్యంగరాదేవి. ప్రత్యంగరాదేవి ఎవరు? నువ్వు ఫైనల్లో చూడాలన్నటువంటి నీ దేవత. మరి పంపించింది ఫస్ట్ గణపతిని చూసి వచ్చినావు, మళ్ళీ తిరిగి రావాలంటే నీ దేవతను చూడటం కోసం మళ్ళీ నీ ఆత్మ నీ దగ్గరికి తిరిగి రావాలి. కాబట్టి కృత్య దేవతను కంటిన్యూ చేయాలి. తర్వాత సరస్వతి. ఇటువంటి అద్భుత అద్భుత సాధనలన్నీ చేసుకుంటూ చేసుకుంటూ దాదాపు నేను 13.5 సంవత్సరాలు సాధనకి కష్టపడుతూ అవమానాలు, ఆటుపోట్లు ఎన్నెన్నో ఎదురు చూశా, చాలా చూశా. ఆ తర్వాత కూడా కొన్ని అద్భుతమైనటువంటి విషయాలు కనబడటం, చెయ్యటం, కొన్ని ఆత్మ విధానాలు ఇవన్నీ కూడా మనకు అనిపిస్తూ ఉంటే మనం కొద్దిగంత ఈగో ఫీలింగ్కి రావడం జరిగింది. ఉన్న విషయం చెప్తున్నాను. అది వచ్చిన తర్వాత ఏం చేశానంటే కొద్దిగా సాధన ఇవన్నీ కూడా ఆపడం జరిగింది. ఆ తర్వాత కొద్దిగా నెగటివ్ అనేది కూడా నాకు దెబ్బ కొట్టింది. ఆ తర్వాత మళ్ళీ కోలుకోవడానికి మళ్ళీ నా ఆత్మతో నేను జర్నీ కొనసాగించాను. ఇప్పుడు అదే రన్నింగ్, అదే విధానంలో, అదే సంచరించేటటువంటి ప్రాసెస్లో ఉన్నాను. సాధన చేస్తున్నా, ఆత్మను బయటకు వస్తుంది, పంపించుకుంటున్నా, కావాల్సినటువంటి విధానాలన్నీ చూడగలుగుతున్నా. మంచి చెడు, రేపు ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, ఏ పూజా విధానం, మంచి చెడు అంటే మన మానవుల విధానంలో కాదు, నా పూజా విధానాల్లో నా దేవి అమ్మ ప్రత్యంగిరి తల్లికి ఏ విధమైనటువంటి నేను జర్నీ కొనసాగించాలనేటటువంటి నా సాధనలో నేను తెలుసుకుంటూ ఉన్నాను. నా పూజల వాళ్ళకు కూడా నేను ఎంత టార్గెట్ వరకు రీచ్ చేయగలుగుతా, ఎవడెవడు ఎలాంటి వాడు, ఏ పరిస్థితుల్లో ఉన్నారు అనేటటువంటిది తెలుసుకుంటూ ఉన్నాను. ఇటువంటి అద్భుతమైనటువంటి విషయాలు మీకు తెలియచేస్తాను, తప్పకుండా అందరూ తెలుసుకోండి. శ్రీమాత్రే నమః.